మిత్రులారా, ఎంతమంది అమ్మలో మీరు గమనించండి, ఎక్కడ కూడా ఒక్క డాక్టర్ గారు ఖాళీగా లేనంత వ్యక్తిగత జీవితాన్ని త్యాగం చేసేంత బిజీగా గడిపే స్థితి వాళ్ళ సమాజంలో ఉంది. ఏమిటి? గర్భసంచికి వైట్ డిశ్చార్జెస్ అవుతూ ఉందని, ఫైబ్రాయిడ్స్ ఫామ్ అయ్యాయని, బ్లీడింగ్ ఎక్కువ అవుతూ ఉందని, మంత్లీ టైంలో కడుపులు నొప్పి వస్తూ ఉందని, ఎన్ని సమస్యలు, ఎన్ని సమస్యలు, ఎన్ని ఆపరేషన్లు అక్కడి నుంచే వచ్చాం. కానీ అమ్మ 35 ఏళ్ళు వచ్చినాయి కదా, ఇద్దరు పిల్లలు పుట్టారు కదా, ఇంకెందుకు ఆ గర్భసంచి తీసేసినా ఏం లేదని తీసేస్తున్నా ఎన్ని కేసులు. గ్రామాలకు వెళ్ళండి, చూడండి. గ్రామాలకు ఎందుకండి, మీరు అద్భుతమైన ప్లేస్లో ఉన్నారు, ఇక్కడ మహానగరంలో ఉన్నారు. ఇక్కడ గొంది గొంతుకి సందు సందుకి సూపర్ స్పెషాలిటీ హాస్పిటల్లో ఎక్కడా ఖాళీ లేదు, మీరు గమనించండి. కానీ మాకు ఎంత ఆశ్చర్యంగా ఉంది అంటే, మా ఈ యువతల కూరగాయలు పండించే దానిలో పుదీనా అని ఒకటి పండిస్తున్నాం, ఆకుకూర కూరల్లో వేసుకుంటున్నారు. కొత్తిమీర అని పండిస్తున్నాం, కూరల్లో వేసుకుంటారు. మేము కొత్తిమీర, పుదీనా, తులసి ఆకులతో జ్యూస్ చేసుకొని తాగండి అమ్మా అని చెప్తున్నాం, గర్భసంచి సమస్యలకు పరిష్కారం అని. ఉదయం టిఫిన్కి హాఫ్ అన్ అవర్ ముందు పుదీనా, కొత్తిమీర, తులసి ఆకులు, పచ్చాకులు జ్యూస్ చేసుకొని దానిలో కాస్త తేనె నిమ్మరసం యాడ్ చేసి తాగండి అమ్మా అని చెప్పంటే వాళ్ళు 2 నెలలు 3 నెలలు కష్టపడొచ్చి అన్న తగ్గింది అని రిపోర్ట్స్ పట్టుకొస్తే, అల్ట్రా అబ్డామినల్ స్కాన్ చేయించుకొని రిపోర్ట్ పట్టుకొని వస్తే అనిపిస్తుంది, ఓహో రైతులంతా డాక్టర్లుగా మారగలిగితే రైతుల కూతుర్లు రైతుల భార్యలే కదా బస్సు ఎక్కి వెళ్ళిపోతా ఉంది వాళ్ళ దాకా. ఆరోగ్య సమాజాన్ని నిర్మించుకోగలిగే శక్తి మన రైతుగా ఉంది, హాస్పిటల్లో మెడికల్ షాపుల్లో కదా ఉంది రహస్యమంతా అనిపిస్తూ ఉంది. గుర్తుంచుకోండి, పుదీనా, కొత్తిమీర, తులసి ఆకుల జ్యూస్ మార్నింగ్, మన దొడ్లో పెరుగుతున్న మునగాకు, కరివేపాకు జ్యూస్ ఈవినింగ్, తేనె నిమ్మరసం యాడ్ చేసి తాగిస్తే గర్భసంచి సమస్యలన్నీ పరిష్కారం అవుతున్నాయి. ఏది అనకండి, దాని విషయంలో ఎంత గట్టిగా కామెంట్ చేయగలిగేటువంటి ధైర్యం వచ్చిందంటే అనుభవం. ముక్కుకు జలుబు చేస్తే ఎంత మామూలు, వైట్ డిశ్చార్జ్ అయితే అంతే మామూలు, గర్భసంచి సమస్య వస్తే అంతే మామూలు అని చెప్పగలిగే స్థాయికి అనుభవం గట్టిగా ధైర్యాన్ని ఇస్తూ ఉంది. మిత్రులారా గమనించండి. ఇంకా కాస్త కష్టంగా అనిపించే ఒక విషయాన్ని మీ దృష్టికి తీసుకొస్తాను. సంతోషం అనిపించే, కష్టమని ఎందుకు అనుకోవాలి మనం, సంతోషం అనిపించే. ఎందుకు? నర్మద గారని, మోతుకూరి నర్మద అని ఒక మేడం వచ్చారు. వచ్చి ఆపరేషన్కి వెళితే ఆయన ఏమన్నారంటే, కామెర లక్షణాలు ఉన్నాయేమో, ఒక 2 నెలల తర్వాత చూద్దాం అని మందులు ఇచ్చి పంపించారు. ఈ ప్రయత్నం చేసాం. చేసిన తర్వాత ఆవిడ మళ్ళీ అక్కడికి వెళ్ళి స్కానింగ్ చేయించుకుంటే నార్మల్ వస్తే డాక్టర్ గారు అన్న మాట ఏమిటంటే, నర్మద ఈ 2 సంవత్సరాల నుంచి ఇంత జాగ్రత్తగా మందులు ఆడుకుంటే ఎప్పుడో తగ్గేది కామా, వెరీ గుడ్ అని భుజం మీద అంటే బాధాకరమైంది కదా, చాలా సంతోషం అనిపించింది. అమ్మ మనాళ్ళు చేయాల్సిన పనిది.
ఇది దీన్ని ఎంత పబ్లిక్గా, ఎంత గట్టిగా, ఎంత మనళ్ళందరికీ వినిపించేట్టుగా మనం మాట్లాడుకోవాలి ఇంటింటికి. ఎందుకు సార్ మాట్లాడుతూ చెప్పారు, ఇల్లు వైద్యశాల, ఆహారం ఔషధం, అమ్మ డాక్టరు అని మూడు పదాలు అంటారు వీళ్ళని. ఈ మూడు పదాలకి ఎట్లా అనగలుగుతున్నాం? అరే పుదీనా కొత్తిమీర ఇంట్లోది కదా, కరివేపాకు మునగాకు ఇంట్లోది కాదా, ఒక్క తులసాకే కదా, అది కూడా ఇంట్లోదేగా మొన్నటిదాకా నిన్నటిదాకా. ఇవాళ మళ్ళీ కొత్తగా స్టార్ట్ చేసి పూజనీయమైందని చెప్పి మళ్ళీ మాట్లాడుకుంటూ తెచ్చి ఇంట్లో పెట్టుకుంటున్నాం కదా, మనకు తెలియందా? ఆలోచించండి ఎంత అద్భుతమో.